అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor RB Sudha. Every month మనం చేస్తూనే ఉంటాం, అంటే రాశి ఫలితాలు చేస్తూ ఉంటాము. ఇప్పుడు మే నెల రాశి ఫలితాల గురించి మనం చెప్పబోతున్నాం, మాట్లాడబోతున్నాము. దానికన్నా ముందు ఎప్పటికైనా సరే గోచారం మాట్లాడుకోవడం అనేది అంటే వెరీ ఇంపార్టెంట్ అనుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గోచార రీత్యానే 12 రాసులకి మనం రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ప్లానెట్స్ అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉంటాయి, అలాగే 12 రాసులు ఉంటాయి. అసలు రాశి అంటే ఏంటి? రాశి అంటే మీరు పుట్టిన నక్షత్రం, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు ఆర్ ఏ భావంలో ఉన్నాడో మనం దాన్ని రాశి కింద పరిగణిస్తాం అన్నమాట. అంటే పుట్టిన నక్షత్రం బట్టి. సో అందరు రాసుల వారికి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, గ్రహాలు మారుతూనే ఉంటాయి. సో గ్రహాలు మారినప్పుడల్లా మనకి ఫలితాలు అనేవి మారుతూనే ఉంటాయి. సో తప్పక ఫస్ట్ మనం ఏంటంటే గోచార రీత్యా మేలో ఎలా ఉందో ఫస్ట్ చూద్దాము. మేలో ఏంటంటే చాలామందికి తెలిసిన విషయం, అందరికీ ఇప్పుడు అందరూ యూట్యూబ్లు కూడా చూస్తున్నారు, అందరూ ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తున్నారు, అండ్ ఆల్సో ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా చాలా వచ్చేసాయి. సో మేజర్ గ్రహాల మూమెంట్ మనకి మేలో ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి శని మూమెంట్ మనకి తెలుసు, ఉగాదికి ముందే మూవ్ అయ్యాడు, అది మనకి మీనంలోకి మూవ్ అయ్యారనమాట. అలాగే మనకి మెర్కురీ బుధుడు ఉన్నారు, అందులోనే మీనంలో మనం మాట్లాడుకున్నాం పంచగ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము, ఇదే రాశిలో జరిగిందనమాట. రాహు ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. రాహు ఏమో May 18th మనకి కుంభానికి వెళ్తున్నారు. అలాగే కేతు May 18th ఏమో మనకి సింహానికి వెళ్తున్నారు అనమాట. అండ్ ఆల్సో మనకి ఇందులో ఇంకొక గ్రహం కూడా ఉంది, అదేంటంటే శుక్రగ్రహం. శుక్రుడు ఎగ్జాల్టేషన్ పొజిషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉంటారనమాట మీనరాశిలో. అలాగే బుధుడు ఇందాక నేను చెప్పినట్టు ఆయన ఏంటంటే నీచ స్థితిలో ఉన్నారు. ఆయన మూమెంట్ కూడా మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ మేలో జరగబోతోంది, 7th ఎక్కడికి, మేషానికి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ మనం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటూ ఉంటాం, సూర్యుడు. సూర్యుడు సంక్రమణం అనేది మనం ఎప్పుడు ఎవ్రీ మంత్ జరుగుతూ ఉంటుంది. మేషానికి ఆయన May 14th వెళ్తున్నారనమాట. అలాగే మేజర్ గ్రహం గురించి మనం మాట్లాడుకున్నాము, శని గ్రహం March 29th move అయ్యారు మీనానికి. ఈయన 2.5 ఏళ్ళు ఇక్కడే ఉంటారనమాట. అందరికీ తెలుసు, అందరూ భయపడుతూ కూడా ఉంటారు. ఏల్నాటి శని అనేది అందరికీ భయాందోళన అందరికీ కలుగుతూ ఉంటుంది. బట్ ఎవరెవరికి ఏల్నాటి శని ఉందనేది మనం చూద్దాము.
కుంభానికి అంటే మనకి లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట ఏలినాటి శని. అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది, మేషానికి ఇప్పుడే స్టార్ట్ అయింది, అంటే మేషరాశి వాళ్ళకి. అలాగే ఇంకో మేజర్ గ్రహం మనం ఎప్పుడు మాట్లాడుకునేది గురుగ్రహం. గురువు ఏంటంటే ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. ఆయనేమో మనకి మిథునానికి May 14th వెళ్తున్నారనమాట. సో మీరు చూసారు కదా, మేజర్ గ్రహాల మూమెంట్ ఉంది. అలాగే ఏంటంటే మార్స్ ఇంకో గ్రహం ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం. దాంపత్య అనుకూల గురించి కూడాను మనం ఎప్పుడు చూసేది మనం కుజగ్రహమే చూస్తాము. అలాగే అంటే ముందుకెళ్ళడం కానీ, దూసుకెళ్ళడం కానీ, అగ్రెసివ్ నేచర్ కానీ, ఒక కాన్ఫిడెన్స్ కానీ కూడా మనం ఎప్పుడు మార్స్ని మనం చూసుకుంటూ ఉంటాం. అంటే కుజుడి పొజిషన్ మనం జాతకంలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఆయన ప్రస్తుతం నీచ స్థితిలో ఉన్నారు. సో ఈ నెలంతా కూడా ఇదే ఇంట్లో అంటే కర్కాటక రాశిలో ఉండబోతున్నారు, నీచ స్థితిలో ఉన్నారనమాట. ఇవి మనం మాట్లాడుకోవాల్సిన అంటే ఇది గోచారం. సో మనం నెక్స్ట్ మాట్లాడుకోబోయేది ఏంటంటే ఒక్కొక్క రాశి వారిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, జనరల్ పరిహారాల గురించి ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో జనరల్ పరిహారాలు ఎప్పుడైనా సరే ఇప్పుడు చాలా మేజర్ మూమెంట్ ఉన్నది ఏంటంటే రాహుకేతు మూమెంట్ ఉంది. సో దాని గురించి మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ పూజలు, లేకపోతే నవగ్రహ హోమాలు చేయడం చాలా మంచిది. అండ్ ఆల్సో ఎప్పుడు చెప్తూ ఉంటారు, రాహుకేతు మూమెంట్ ఉన్నప్పుడల్లా ఎప్పటికైనా సరే రాహుకేతు పూజలు చేయడం మంచిది. అంటే నివారణ పూజలు అంటూ ఉంటాం అన్నమాట. తప్పక ఇది చేయాలి. May నెలంతా కొంతవరకు ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. కొన్ని రాసుల వారికి అంత బాగాలేదు. ఇప్పుడు మనం చూద్దాము ఎవరెవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూసుకుందాము. అండ్ పరిహారం విషయానికి వస్తే కనుక నవగ్రహాలు ఒకటి కాకుండా ఎప్పటికైనా నేను మాట్లాడేది శక్తి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పక పాజిటివ్ స్ట్రెంగ్త్ నేను చెప్పేది, పాజిటివిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో నిత్యం మనం ఏంటంటే శక్తి పూజలు చేసేవాళ్ళు, అమ్మవారి పూజలు చేసే వాళ్ళకి ఎప్పటికైనా సరే చాలా బాగుంటుంది. ఈ గ్రహ ఇవి కూడా గోచరాలు అండ్ ఆల్సో ఫలితాలు కూడా కొంతవరకు వాళ్ళకి పాజిటివిటీని తీసుకొస్తాయి అన్నమాట. ఎప్పటికైనా నేను అడ్వకేట్ చేసేది కానీ చెప్పేది కానీ ఎవ్రీడే నిత్యం దేవి పూజలు చేయండి అనేది చెప్తూ ఉంటాం అన్నమాట. శక్తికి మించింది ఇంకా ఇంకా దేవతలు లేరు నా ప్రకారం. సో తప్పక శక్తి పూజలు చేసేవారు, అమ్మవారి పూజలు చేసేవారు మాత్రం బాగా చేయండి. అంటే నిష్టగా చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ పరిహారాలన్నీ చేస్తూ ఉంటే కొంతవరకు బాగుంటుంది. చాలామందికి తెలుసు, మేషరాశికి ఇప్పుడే ఏలినాటి శని నేను కూడా చెప్పాను, ఏలినాటి శని మొదలైంది. సో ఫస్ట్ ఘట్టంలో ఉంది. దానికి పెద్ద భయపడవలసిన అవసరం ఏం లేదు. మేషరాశి వాళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే 12వ లార్డ్ అని మనం చూసాము అంటే మనకి మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు, అంటే జూపిటర్ మూడో ఇంటికి మూవ్ అయినప్పుడు ఇంకా బాగుంటుంది. సో ఏలినాటి శని ఉంది అని భయపడడం కన్నా వెళ్ళి దానికి పరిహారాలు చేయడం చాలా మంచిది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే మీకు మీ జాతక రీత్యా మీకు ఏమైనా అడ్వైస్ కావాలి అంటే కనుక తప్పక మమ్మల్ని సంప్రదించడం మంచిది. అలాగే మాకు జాతి రత్నాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మన జాతి రత్నాలు కూడా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ఒక రెమెడియల్ మెషర్ పరిహారాల కిందే చెప్తూ ఉంటాము. సో జాతక రీత్యా మీకు జాతి రత్నాలు కావాలి అనుకుంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మేషరాశి వాళ్ళ గురించి. ఎప్పుడు మనం మేషరాశి వాళ్ళ గురించి ఫస్ట్ మాట్లాడుతున్నాము. మేషానికి అధిపతి మనకి తెలుసు కుజుడు అయ్యారు. కుజుడేమో కొంచెం నీచ స్థితిలో ఉన్నారు. సో ఈ నెలంతా వీళ్ళకి మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి. అంటే ఏంటి, దేంట్లో అని ఫస్ట్ చూడాలి మనకి. అంటే కెరియర్ పాత్లో వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి, ముందుకెళ్ళే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ కొంతమంది ఏంటంటే వీళ్ళు పైకి రాకూడదు అనుకునే వాళ్ళు కూడా తగులుతూ ఉంటారు. అంటే నీచులు తగులుతూ ఉంటారని చెప్తూ ఉంటాం కదా. సో తప్పక అది మాత్రం జరుగుతుంది. అలాగే మనం చూసాము అంటే 12వ ఇంట్లో మనకి తెలుసు రాహు ఉన్నాడు. సో ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, బయట దేశాల్లో ఉన్నవాళ్ళు కానీ వాళ్ళందరికీ కూడా కొంతవరకు గుడ్ న్యూసే, అంటే చాలా బాగుంటుంది ఈ నెల అంతా వాళ్ళకి అని చెప్పాలి. అలాగే మనం స్టూడెంట్స్ చూసాము అంటే స్టూడెంట్స్ కూడా వీళ్ళు బాగా చదివి, అంటే శ్రమపడి చదివి మంచి మార్క్స్ తెచ్చుకునే ఒక యోగం అని చెప్పచ్చు. శ్రమ చాలా అధికం. ఏలినాటి శని ప్రభావం అయితే ఎక్కడికి వెళ్ళిపోదు కదా, తప్పక ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. ఖర్చు కూడా చాలా అధికం ఉంది. తప్పక వీళ్ళకి ఏంటంటే సెకండ్ హౌస్లో మనకి జూపిటర్ ఉన్నారు కనుక భాగ్యం కానీ లేకపోతే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కానీ సేవింగ్స్ అనేది కొంచెం తక్కువ అవుతాయి, కానీ రాబడి అనేది ఉంటుంది. బిజినెస్ పీపుల్కి ముఖ్యంగా చెప్పాలి అంటే సడన్గా డబ్బు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి ఈ నెల అంతాను. ఎస్పెషలీ May 14th తర్వాత, అంటే second half of this month వీళ్ళకి చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో ఎప్పటికైనా సరే మనకి వీనస్ అంటే సెకండ్ లార్డ్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు, 12వ ఇంట్లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి వీళ్ళ పిల్లల మీద కానీ, లేకపోతే ఒక హాబీ మీద కానీ, లేకపోతే ఏదైనా చదువుకోవాలి అనే వీళ్ళకి సూచన వచ్చి కానీ తప్పక వీళ్ళు ముందుకు సాగుతారు, దాంట్లో ప్రయత్నిస్తారు. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే హెల్త్ రీత్యా కొంచెం చూసుకోవాలి. అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ రాకుండా కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే శ్రమ అధికం అయితే తప్పక యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మన హెల్త్ అంటేనే ఎప్పటికైనా మెంటల్ హెల్త్ చెప్పుకుంటాం, అలాగే ఫిజికల్ హెల్త్ కూడా చెప్పుకుంటాం అన్నమాట. రెండిట్లోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రముఖ వ్యక్తులతోటి పరిచయం ఏర్పడుతుంది. తప్పక హెల్ప్ఫుల్ నేచర్ అనేది ఉంటుంది, ఎస్పెషలీ కొత్తగా మీట్ అయ్యే వాళ్ళకి కానీ, కొత్తగా పరిచయం అయ్యే వాళ్ళకి కానీ. సో ఈ నెలంతా కొంతవరకు బాగుంది, కొంతవరకు బాగా ఖర్చులు అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే తోబుట్టువులతో కూడా సన్నిహితంగా ఉండే ఛాన్సెస్ అన్నీ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ this month కనిపిస్తున్నాయి. అంతే మనం మాట్లాడేది ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అన్నమాట. తప్పక సెకండ్ హాఫ్ ఆఫ్ this మంతే మీకు ఇంకా బాగుంటుంది. అలాగే ఏంటంటే వీనస్ శుక్రుడు కూడా మనకి ఇక్కడికి వస్తున్న మేషానికి వస్తున్నారనమాట. ఎండ్ ఆఫ్ this month 31st మేకి వస్తున్నారు. అండ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సన్ గాడ్ అంటే సూర్యుడు ఈ రాశికి May 14th వస్తున్నారు. సో తప్పక గవర్నమెంట్తో పని చేయించుకోవచ్చు, ఎందుకంటే ఎగ్జాల్టేషన్ పొజిషన్స్ అంది. సో తప్పక చాలా బాగుంటుంది, especially second half of this month మేషరాశి వాళ్ళకి. మనం కలర్స్ దగ్గరికి వచ్చామంటే తప్పక ఆరెంజ్ అనేది మీరు మీ వార్డ్రోబ్లో యాడ్ చేసుకోవచ్చు. అలాగే పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు జూపిటర్ కార్డు పట్టుకోవడం చాలా మంచిది. అలాగే ఏంటంటే గురు గురించి చెప్తున్నాను. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, అండ్ ఆల్సో ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న చీమలకి కొంచెం ఆహారం పెట్టడం చాలా మంచిదన్నమాట. అందరికీ తెలుసు ఎండాకాలం ఏ ప్రాణికైనా నీళ్ళు ఇవ్వడం కూడా చాలా చాలా మంచిది. సో ఇవన్నీ చేసుకున్నప్పటికీ ఈ నెలంతా మీకు బాగా గడుస్తుంది. ఎందుకంటే మనం మాట్లాడుకునేది 31 రోజుల వరకే, తర్వాత ఇంకా లైఫ్ ఉంది కదా, ఇంకా చాలా ఉంది. సో తప్పక ఏదైనా సరే జాతక రీత్యానే మనం చెప్తాం, ఏదైనా సరే ఇండివిజువల్ జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఇవి మనం మాట్లాడుకునేది ఒక నెల వరకే. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక తప్పక మమ్మల్ని సంప్రదించవచ్చు.